కుక్కల కోసం కొత్త ప్రొఫెషన్ డాగ్ హెయిర్ డ్రెస్సింగ్, లక్షల్లో ఆదాయం పొందండి. Hi friends, welcome to Kick Media YouTube channel. నేడు మనం ఇక్కడ కొత్తగా తెరపైకి వచ్చిన ఒక ప్రత్యేకమైన ప్రొఫెషన్ గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు కుక్కలను ఇష్టపడుతుంటే ఈ వీడియో మీకు నచ్చుతుంది. కుక్కలు మనందరి కుటుంబ సభ్యులుగా మారాయి కదా. అవి కేవలం పెంపుడు జంతువులు మాత్రమే కాదు, మన ప్రేమ, మన సంస్కృతి, మన సంతోషం అనగా అవి ఎంతగా మన జీవితాల్లో నిలిచిపోయాయో అందరికీ తెలుసు. ఇప్పుడు మనం ప్రత్యేకంగా మాట్లాడుకోబోయేది కుక్కల గురించి. ఇది కేవలం కుక్కల పెంపకంపై కాకుండా వాటిని ఎలా ప్రత్యేకంగా చూసుకోవాలో కూడా. ఈ రోజుల్లో కుక్కలకు అందంగా హెయిర్ స్టైల్స్ చేయించడం, మసాజ్, షాంపూ, నెయిల్ కటింగ్ వంటి సేవలు అందించడం ఒక ట్రెండ్గా మారింది. ఈ ప్రొఫెషన్ పేరు డాగ్ హెయిర్ డ్రెస్సింగ్. ఇది కేవలం కుక్కలకు మాత్రమే కాదు, ఈ ప్రొఫెషన్ చేస్తున్న వాళ్లకు కూడా భారీగా ఆదాయం అందిస్తుంది. అటు యజమానులుగా, ఇటు డాగ్స్కి అద్భుతమైన అనుభూతిని అందించడం నిజంగా ఒక బహుమతి అవుతుంది. డాగ్స్కు హెయిర్ స్టైల్ చేసేటప్పుడు వాటిని చూసి వచ్చే ఆనందం, వాటి ఆరోగ్యాన్ని కాపాడే సర్వీసులు, ఇవన్నీ ఒక రకంగా కొత్త అవకాశాలను తెస్తున్నాయి. ఈ ప్రొఫెషన్ ఎలా అభివృద్ధి చెందుతుంది, యువతకు కొత్త ఉపాధి అవకాశాలను ఎలా అందిస్తున్నాయో తెలుసుకుందాం. తాజాగా పెట్స్కు సంబంధించిన వ్యాపారాలు ఎలా విస్తరిస్తున్నాయో మరియు అందుకు సహాయపడే పద్ధతుల గురించి కూడా తెలుసుకుందాం. ఈ వీడియోలో మీకు అనేక ఆసక్తికరమైన విషయాలు, డాగ్స్కు ప్రత్యేకమైన సేవలు, డాగ్ హెయిర్ డ్రెస్సర్గా ఎలా మారవచ్చు అనే విషయాలు ఉండబోతున్నాయి. కాబట్టి మీరు డాగ్స్ యజమానులైతే లేదా డాగ్స్ గురించి కాస్త సమాచారం తెలుసుకోవాలనుకుంటే ఇది మీకోసమే. మార్కెట్లోకి కొత్తగా వచ్చిన ప్రొఫెషన్ డాగ్ హెయిర్ డ్రెస్సింగ్ ఇప్పుడు డాగ్స్ ఓనర్స్ మధ్య చాలా క్రేజ్ అవుతుంది. మానవుల మాదిరిగా పెట్ డాగ్స్కి కూడా హెయిర్ స్టైలింగ్, స్నానం, నెయిల్స్ కటింగ్ వంటి సేవలు అందించడం ఫ్యాషన్గా మారింది. డాగ్స్ పంచుకుంటున్న ఈ కొత్త శ్రేణి సేవలు యజమానులకు అత్యధిక ఆదాయాన్ని అందిస్తున్నాయి. డాగ్ హెయిర్ డ్రెస్సింగ్ కొత్త అవకాశాలు. ఈ ప్రొఫెషన్ కింద డాగ్స్కు ప్రత్యేక హెయిర్ స్టైళ్ళు, మానిక్యూర్, పెడిక్యూర్ వంటి సర్వీసులు అందించడమే కాదు, వారు డాగ్స్కు ప్రత్యేకమైన ఆరోగ్య సలహాలు కూడా ఇస్తున్నారు. ఉదాహరణకు డాగ్స్కు జుట్టు ఊడే సమయంలో దాని ఆరోగ్య పరిస్థితుల గురించి ఆందోళన చేయవచ్చు. ఇది డాగ్స్ యజమానులకు చాలా అవసరమైన సమాచారం. పెట్ ప్రేమికులకు పెరుగుదల. మరికొంతమంది PetLovers తాము కలిగిన డాగ్స్కు ఎక్కువగా ప్రియంగా చూసుకోవడం, వాటిని బాగా చూసుకోవడం ప్రారంభించారు. ఇటువంటి సమయంలో డాగ్ హెయిర్ డ్రెస్సింగ్ వంటి ప్రొఫెషనల్ సేవలు మార్కెట్లోకి రావడం యువతకు ఉపాధి అవకాశాలను సృష్టించడం ఆనందాన్ని కలిగిస్తోంది. పెట్స్ మరియు వాటి ఖర్చులు. ఇటీవల కాలంలో పెట్ డాగ్స్కు ఖర్చు పెట్టడం చాలా వరకు పెరిగింది. డాగ్స్కు సంబంధించిన డాగ్ బ్రాండెడ్ ఫుడ్స్, టాయ్స్ మరియు కార్డ్స్ను కొనడం కేవలం ఒక ట్రెండ్గా మారింది. అందువల్ల ఈ కొత్త ప్రొఫెషనల్ కింద డాగ్స్ పట్ల ఆ ప్రేమను దానిపై ఖర్చు పెట్టడం కూడా అధికంగా జరుగుతోంది. ట్రైనింగ్ మరియు సర్టిఫికేషన్. కొంతమంది యువకులు ఇప్పటికీ హైదరాబాద్ మరియు ముంబైలోని డాగ్ హెయిర్ డ్రెస్సింగ్ ట్రైనింగ్ సెంటర్లలో ప్రత్యేక శిక్షణ పొందడానికి క్యూ కడుతున్నారు. ఈ ట్రైనింగ్ వారు డాగ్స్ శ్రేయస్సుకు సంబంధించి అవసరమైన నైపుణ్యాలను సేకరించడంలో వారికి సహాయపడుతుంది. డోర్ స్టెప్ సర్వీసులు. ఇంకా హైదరాబాదులోని చాలా ప్రాంతాల్లో డోర్ స్టెప్ సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. ఇది కస్టమర్ సౌకర్యానికి మరింత ఎక్కువ ఆదరణను పొందుతున్నాయి. ఇక్కడ డాగ్ డ్రెస్సర్లు కస్టమర్ల ఇంటికి వచ్చి వారి పెంపుడు కుక్కలకు శ్రేయస్సు, శుభ్రత మరియు అరికట్టడం వంటి సేవలు అందిస్తున్నారు. ఫ్యాషన్ ట్రెండ్గా మారడం. ఈ ప్రొఫెషన్ ఇప్పటికే ఫ్యాషన్ ట్రెండ్గా మారింది. డాగ్స్ కేవలం పెంపుడు జంతువులుగా కాకుండా ఫ్యాషన్ ఐటమ్స్గా మారాయి. డాగ్స్కు ప్రత్యేకమైన క్లాతింగ్, నెయిల్ ఆర్ట్ మరియు వెరైటీ వస్తువులు కూడా ఇప్పుడు మార్కెట్లోకి అందుబాటులో వచ్చాయి. భవిష్యత్తులో డిమాండ్. ఇప్పుడు డాగ్ హెయిర్ డ్రెస్సింగ్ ప్రొఫెషన్ పెరుగుతుందని అంచనా వేస్తున్నారు మరియు భవిష్యత్తులో ఇది మరింతగా పెరగవచ్చు. పెట్ ఇండస్ట్రీ రోజురోజుకు పెరుగుతున్నందున ఈ కొత్త ఉపాధి మార్గాలు యువతకు కొత్త అవకాశాలను అందించనున్నాయి. ఇక్కడ డాగ్స్ మరియు పెంపుడు జంతువులకు సంబంధించిన కొన్ని వ్యాపార ఆలోచనలు ఇవ్వబడినవి. పెట్ గ్రూమింగ్ సేవలు. పెంపుడు జంతువులకు స్నానం, హెయిర్ కట్, నెయిల్ ట్రిమ్మింగ్ మరియు చెవులు శుభ్రపరిచే సేవలు అందించండి. ఎందుకు పనిచేస్తుంది?
పెంపుడు జంతువుల యజమానులు వాటిని అందంగా మరియు ఆరోగ్యంగా ఉంచుకోవాలని కోరుకుంటారు. కాబట్టి ఈ సేవలు చాలా ఫేమస్. డాగ్ వాకింగ్ సేవలు. పని నిమిత్తం సమయం లేకపోతే డాగ్స్ను నడిపించడానికి సేవలు అందించండి. ఎందుకు పనిచేస్తుంది? డాగ్స్కు రెగ్యులర్ వ్యాయామం అవసరం. కాబట్టి యజమానులు పెట్ వాకింగ్ కోసం సహాయాన్ని కోరుతారు. పెట్ సిట్టింగ్ సేవలు. యజమానులు లేకపోతే వారి పెట్స్లను ఇంటిలో చూసుకోవడం, ఆహారం ఇవ్వడం, ఆటలు ఆడించడం మరియు మిత్రత్వం అందించడం. ఇది ఎందుకు పనిచేస్తుంది? పెంపుడు జంతువులను కేర్డ్ కస్టడీలో ఉంచడం కంటే ఇంటిలోనే ఉంచుకోవాలనే యజమానులు ఎక్కువగా ఉన్నారు. హోమ్ మేడ్ పెట్ ట్రీట్స్. సహజ పదార్థాలతో తయారు చేసిన ఆరోగ్యకరమైన హోమ్ మేడ్ డాగ్ ట్రీట్స్ లేదా పెట్ స్నాక్స్ తయారు చేసి విక్రయించడం. పెంపుడు జంతువుల యజమానులు వారి జంతువులకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని కోరుకుంటున్నారు. పెట్ ట్రైనింగ్ క్లాసులు. డాగ్స్ మరియు ఇతర పెట్స్ల కొరకు బిహేవియర్ నిర్వహణకు కర్ణం మరియు శిక్షణ తరగతులు అందించడం. ఎందుకు పనిచేస్తుంది? యజమానులు తమ పెట్స్లకు మంచి మేనర్స్ నేర్పించుకోవాలని ఆసక్తి చూపిస్తున్నారు. డాగీ డే కేర్. యజమానులు పని చేసేటప్పుడు డాగ్స్కు ఆడేందుకు మరియు సోషల్ చేయడానికి ఒక సురక్షితమైన మరియు సరదాగా వాతావరణం అందించడం. ఎందుకు పనిచేస్తుంది? యజమానులు తమ డాగ్స్కు రోజులో సరదా మరియు వ్యాయామం చేయించాలనుకుంటున్నారు. మొబైల్ పెట్ గ్రూమింగ్. పెంపుడు జంతువుల యజమానులు ఇంటికి రావడం ద్వారా మొబైల్ గ్రూమింగ్ సేవలను ఏర్పాటు చెయ్యండి. ఎందుకు పనిచేస్తుంది? పనిచేస్తున్న యజమానులు సౌకర్యాన్ని ఇష్టపడతారు. కాబట్టి వారి ఇంటికి వచ్చే సేవలు వీరికి అందుబాటులో ఉంటాయి. పెట్ ఫోటోగ్రఫీ. పెంపుడు జంతువుల మరియు వారి యజమానుల కోసం ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీ సెషన్స్ అందించడం. ఎందుకు పనిచేస్తుంది? పెంపుడు జంతువుల యజమానులు తమ డాగ్స్తో ప్రత్యేక క్షణాలను క్యాప్చర్ చేయాలని ఇష్టపడతారు. పెట్ సబ్స్క్రిప్షన్ బాక్సులు. ప్రతి నెల ఆటలు, ట్రీట్స్ మరియు పెట్ ఉత్పత్తులను కస్టమర్లకు పంపించే సబ్స్క్రిప్షన్ సేవను సృష్టించండి. ఎందుకు పనిచేస్తుంది? సబ్స్క్రిప్షన్ బాక్సులు ఆధునిక కాలంలో ట్రెండీగా మారాయి మరియు వినియోగదారులకు సౌకర్యం మరియు ఆశ్చర్యాన్ని అందిస్తాయి. పెట్ బోర్డింగ్ సేవలు. యజమానులు నడిచే సమయంలో వారి పెట్స్లను చూసే విధంగా బోర్డింగ్ సేవలను అందించడం. ఎందుకు పనిచేస్తుంది?
పెట్స్ ఇంట్లో ఉన్న వారి యజమానులు భయపడకుండా విశ్రాంతి పొందాలనుకుంటున్నారు. పెట్స్ కోసం దుస్తులు మరియు ప్యాకేజింగ్. డాగ్స్కు మరియు ఇతర పెంపుడు జంతువులకు ప్రత్యేకమైన దుస్తులు మరియు ప్యాకేజింగ్లను తయారు చేయండి. ఎందుకు పనిచేస్తుంది? పెంపుడు జంతువులను ప్రత్యేకంగా చూసేందుకు అధిక సంఖ్యలో యజమానులు దుస్తులు కొనుగోలు చేస్తున్నారు. ఈ విధంగా డాగ్స్ కోసం ప్రత్యేకంగా ఉన్న ఈ ప్రొఫెషన్ అనేక మార్గాల్లో పెరుగుతోంది. డాగ్స్ యజమానులు తమ పెట్ డాగ్స్లను పద్ధతిగా చూసుకోవడానికి సరైన సేల్స్లను అందించడం ద్వారా వారు కూడా లక్షల్లో సంపాదించగలుగుతున్నారు. డాగ్స్కు ప్రత్యేకమైన సర్వీసులు అందించడం జంతువుల సంరక్షణ మరియు సంరక్షణ అనుసరించే కొత్త అవకాశాలను అందిస్తుంది. ఈ సర్వీస్ గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.